జై శ్రీరామ్. నమస్కారం మహాత్మా.
జై శ్రీరామ్.
తమరి పేరు స్వామి?
Trumurtulu.
Trumurtulu. అబ్బా, మూడు మూర్తులు కలిగి ఉన్న మూర్తి తమరే.
రావులపాలెం సార్.
రావులపాలెం.
Trumurtulu రావులపాలెం సార్.
అయ్యా అయ్యా చెప్పండి మహాత్మా.
మేము ఇక్కడ ఫంక్షన్ హాల్కి రాలేదండి, ఎందుకంటే ఇది రామరాజ్య దర్బారు సభకు వచ్చాం.
అయ్యా
అది శ్రీరామచంద్ర ప్రభు పాదముల చెంత మేము వినతి ఇచ్చుకుంటున్నట్టుగా నేను భావించి వచ్చాను సార్.
అయ్యా అయ్యా
అయితే ఆత్మాభిరామ ఆనందనామ సీతారామ సాయిరామ ఆత్మాభిరాముణ్ణి పాదాల చెంత మా వినతి ఇస్తున్నాం స్వామి. ఏమనగా నేను 30 సంవత్సరాల నుంచి సహారాలో చేస్తున్నాం. అందరూ చెప్పారు కష్టాలని తెలుసుగా, ఇంక అందులో వ్యవధి మీరు చెప్పినట్లుగా 3 ముక్కల్లో చెప్పేదే చేస్తున్నాను.
అంతే స్వామి, అంతే అంతే. అయ్యా
30 సంవత్సరములు ఇందులో కష్టపడుతున్నాం.
అయ్యా
కష్టపడుతుంటే ఈ లోపుగా ఈ టెన్షన్లో నాకు యాక్సిడెంట్ జరగడం, దాంట్లో పెరాలసిస్ తీసుకున్నాం. అది ప్రారంభం అనుకోండి. ఆ ప్రారంభం ఈ సమయంలో ఈ కస్టమర్లు నన్ను పెట్టినటువంటి ఇబ్బందులకి ఇంట్లో ఉన్న బంగారాలు ఇవి అమ్మి 12 లక్షల రూపాయలు ఇటువంటి కష్టంలో ఆయన తీర్చడం జరిగింది. అంటే ఉపాధిని 10 సంవత్సరాల నుంచి కోల్పోయాం, ఉపాధి లేదు. ఏదో చిన్న చిన్న అది చేసుకుంటూ చిన్న చిన్నగా చేస్తూ 16 నుంచి 2016 దాకా చిన్న చిన్న పేమెంట్లు చేయగలిగాం. ఆ తర్వాత ఇంక పేమెంట్లు అవటం ఆగిపోయాయి. సార్లకు అందరికీ తెలుసు. అటువంటి కష్టాల్లో అందరికీ 12 లక్షల రూపాయలు అలా చేసుకుని ఆరోగ్యం ఎలా ఉండగా కూడా పేమెంట్లు అందరికీ చక్కగా అయిపోవాలి. ఎందుకంటే అందరికీ న్యాయం జరగాలి. వారందరి దగ్గర నుంచి, ఎందుకంటే మనల్ని చూసి అందరూ ఇచ్చారు. అందరూ మీరు చెప్పినట్లుగా సంస్థ అంటే మాకు తెలియదు, మీరు మా ఇంటికి వచ్చారు కాబట్టి మిమ్మల్ని చూసి ఇచ్చాం. అలా ఉన్నాం కనుక ఇంకా భగవంతుడి మీద విశ్వాసంతో ఉన్నాం. ఎందుకంటే మేము సాయిబాబా భక్తులు అండి, రోజు భజనలు అవి చేసుకుంటాం. ఈ రామచంద్రప్రభు మీద ఉన్నటువంటి ఆ విశ్వాసంతో చెప్తున్నాం, ఈ రామదర్బారులో మాకు న్యాయం జరుగుతుంది అని పూర్తి విశ్వాసంతో నేను వచ్చాను. తప్పకుండా శ్రీరామచంద్ర ప్రభు మాకందరికీ న్యాయం చేస్తారని నమ్ముతున్నాం.
మహాత్మా మహాత్మా తప్పకుండా జరుగుతుంది మహాత్మా. కూర్చోండి మహాత్మా, తప్పకుండా జరుగుతుంది స్వామి. స్వామి తమరు ఎంత డబ్బు కట్టించారు?
నేను 250 మంది ఖాతాదారులు సార్.
అయ్యా
తాడేపల్లిగూడెం 2, రావులపాలెం 2, 96 నుంచి చేస్తున్నాను. ఈ దారిలోనే నాకు యాక్సిడెంట్ జరగటం అప్పుడే 10 సంవత్సరాలు అయిపోయింది. 10 సంవత్సరాల నుంచి పెరాలసిస్ రెండో జన్మ వచ్చేసింది. మామూలు జన్మ పోయింది, మళ్ళీ రెండో జన్మ ఈ పెరాలసిస్ తీసుకున్నాం. అలా వస్తే సార్ కూడా చాలా అందరూ కూడా రెస్పాన్స్, ఖాతాదారులు కూడా వచ్చి అందరూ చేయటం సహకారంతో నడుస్తుంది. అయితే ఈ పోర్టల్ వచ్చిందంటే ఆనందమైంది. ఎందుకంటే పేమెంట్లు చేయాలని ప్రాణాన్ని సైతం త్యాగం చేసి సహారాశ్రీ గారు వెళ్ళిపోయారు. ఎందుకంటే అటువంటి మహానుభావాన్ని మేము అటువంటి సంస్థలు చేస్తున్నందుకు ఈరోజు కూడా ప్రౌడ్గా ఫీల్ అవుతాం.
సంస్థలో ఎటువంటి దోషం లేదు. అయితే మరి ఈ పోర్టల్ ద్వారా స్పీడ్ కాకపోవడం వల్ల కష్టాలు ఇంకా ఎదురవుతున్నాయి. మరి ఆ శ్రీరామచంద్ర ప్రభు ఆశీర్వాదంతో అది కూడా తీరిపోవాలని, తీరుతుందని విశ్వాసంతో మాత్రమే నేను పూర్తిగా మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. జై శ్రీరామ్.
స్వామి, మీ 250 మంది ఖాతాదారులకి అయ్యా మీరు చెప్పండి స్వామి, డబ్బు వడ్డీతో వస్తుందని చెప్పండి స్వామి.